హలో అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ వర్షాకాలం శుభాకాంక్షలు అండి. చూశారు కదా, ఈ మధ్య అయితే మూడు రోజులైతే ఇదే వర్షాకాలం కదా. చూశారు కదా, వర్షాకాలం ఏమైనా కూడా ఈ మధ్య ఏదో చెప్పారు కదా, అది ఏం పేరబ్బా, వర్షాకాలం మెంత మెంతా తుఫాన్ అంట కదా, జల్ తుఫాన్, లైలా తుఫాన్, ఇంకా ఏంటేంటో కదా. ఇప్పుడు వచ్చేసి మెంతా తుఫాన్. ఇప్పుడు వచ్చేసి మెంతా తుఫాన్కి వాకిలి కూడా పాచి పట్టేసిందండి. ఓకేనండి, వర్షాకాలం ఏమైనా కూడా వర్షాకాలమేనండి. ఎండాకాలం అయినా తట్టుకోవచ్చు కానీ వర్షాకాలం అయితే ఇంట్లో ఎక్కడ బట్టలు ఎక్కడ పనులు అయితే అదేవిధంగా మామూలుగా అయితే ఇంట్లో కొంచెం దగ్గరలో అయితే కరెంటు కూడా ఉండదు కదా. కరెంట్ కట్ అయినప్పుడు వాటరు అన్నీ ప్రాబ్లమ్సే కదా. ఏమైనా కూడా కరెంటు ప్రాబ్లమ్స్ అనే కాదండి, వర్షాలు పడాల్సిన దానికంటే ఎక్కువ పడితే మాత్రం ప్రతి ఒక్కరికి ప్రాబ్లమ్సే కదండి. ఏమైనా చిన్నప్పుడు మనం చదువుకున్నాం కదా, అతివృష్టి అనావృష్టి అని, అదేవిధంగా అయితే టయానికి సకాలంలో వర్షాలు పడితే మాత్రం అందరి లైఫ్ హ్యాపీగా ఉంటుంది. మామూలుగా మనం ఈ విధంగా టయానికి ఆహారం ఇలా చేసుకొని తినగలుగుతున్నామంటే ప్రతి ఒక్క రైతులు పుణ్యమే కదా అండి. ఏమైనా కూడా రైతులకు బాగుంటేనే కదా మనం కూడా బాగుంటాము. అటువంటి వాళ్ళకి మాత్రం మనం చేతనైన సహాయం అయితే గవర్నమెంటే కాదండి, ఏమైనా కూడా మన వద్ద కూరగాయలు వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర తగిన బేరాలు ఆడకుండా తగిన ప్రతిఫలాన్ని అందించామంటే వాళ్ళ లైఫ్ కూడా హ్యాపీగా ఉంటుంది కదా. వాళ్ళ లైఫ్ బాగుంటేనే కదండి మనం కూడా ఈ విధంగా టయానికి అన్నీ తినగలుగుతున్నాం కదా. ఏమైనా కూడా చెప్తారు కదా, ఒక రైతు బాగుంటే ఆ దేశం బాగుంటుందని. అది మాత్రం కేవలం మాటల్లోనే పరిమితం అయిపోతుంది ఈ రోజుల్లో అయితే. అలా కాకుండా కేవలం గవర్నమెంట్ వల్లే కాదండి, ప్రతి ఒక్కరికి ఒక రైతు కుటుంబం పట్ల బాధ్యతగా ఉన్నారంటే వాళ్ళ లైఫ్ కూడా చాలా సంతోషంగా ఉంటుంది కదా. వాళ్ళు సంతోషంగా ఉంటే మనం కూడా సంతోషంగా ఉంటాం. ఏమైనా కూడా ప్రతి ఒక్కరైతే ఒకరి గురించి మన స్వార్థం మనం చూసుకోకుండా, ఒక రైతులనే కాదండి ఏమైనా కూడా ఈ రోజుల్లో కనీసం అంటే నేను ఇలా చెప్తున్నానని మాత్రం అనుకోకండి, ఏమైనా కూడా మన లైఫే మనకే పరిమితం, మన ఇంట్లో మనకి జరిగిపోతుంది కదా అని మాత్రం అస్సలు ఎవ్వరు అనుకోకూడదండి.
మామూలుగా వచ్చింది కదా తుఫాను, అదే తుఫాను రెండు మూడు రోజులైతే ఎవరికైనా ఇబ్బంది ఉండదు. అదే తుఫాను ఏ వారం పది రోజులున్నా, అంటే కొంతమందికి అయితే ఎక్కువ రోజులు వర్షాలు పడ్డప్పుడు, అంటే రైతులనే కాదు ఎవరికైనా కూడా కొంతమందికి అయితే టయానికి జీతాలు అందరికీ అయితే రావు కదా. కనీసం వారం పది రోజులు వర్షాలు పడినప్పుడైతే వాళ్ళ వాళ్ళ ఇళ్ళలో అయితే తినడానికి కూడా కష్టంగా ఉంటుంది కదా. అటువంటి వాళ్ళు మన ఇళ్ళ పక్కన ఎంతోమంది అయితే ఉంటారు కదా. అటువంటప్పుడు మాత్రం కనీసం మనకి చేతనైన సహాయం మాత్రం అందించామంటే వాళ్ళ లైఫ్ కూడా చాలా బాగుంటుంది కదా. ఏదో పెద్ద గొప్ప చెప్తున్నానని మాత్రం అనుకోకండి, ఏ నువ్వైతే చేస్తున్నావా అనుకుంటున్నారు కదా. ఏదైనా కూడా మనం చేసిన సహాయం మాత్రం ఎప్పటికీ అయితే ఎవరికి చెప్పుకోవాల్సిన అవసరం రాదండి. మన చుట్టుపక్కల ఎవరు బాధల్లో ఉన్నా కనీసం తినడానికి ఇబ్బంది పడే వాళ్ళకి మాత్రం ఎంతో కొంత మనకు తోచిన సహాయం అందించామంటే వాళ్ళ లైఫ్ కూడా బాగుంటుంది కదా. ఓకేనండి, ఇప్పటిదాకా చెప్పాను కదా, మీకు కొంచెం బోర్ అనిపిస్తే మాత్రం మీ ఇష్టం అండి. మనకి ఏదన్నా ఆపదలో ఉన్న వాళ్ళకి సహాయం చేయాలనిపిస్తే మాత్రం మీరు ఇంకోసారి ఎవరికైనా ఆలోచించి సహాయం చేస్తే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉంటారు కదా. అసలు మనం ఎంత సంపాదించామన్నది ముఖ్యం కాదండి ఈ రోజుల్లో. సంపాదించిన దానికంటే ఎదుటి వాళ్ళ లైఫ్ కూడా మన వల్ల ఎంత బాగుపడిందో అన్న అసలు అసలు ఆ ఆలోచన వస్తేనే మనం ఎంత సంపాదించిన దానికంటే అంతకు వెయ్యి రెట్లయితే మనకు తృప్తి కలుగుతుంది. అసలు ఏ విధంగా అయినా ఎవరైనా ఉన్నతంగా ఆలోచిస్తే మాత్రం ప్రతి ఒక్కరి లైఫ్ చాలా బాగుంటుంది కదా. అది కూడా మన వల్ల ఇంకొకరి లైఫ్ హ్యాపీగా ఉందంటే మాత్రం ఏమైనా మనం సంపాదించిన దానికంటే ఆ ఆనందం అసలు మాటల్లో అయితే చెప్పనవసరం లేదండి, అంత బాగుంటుంది. అంటే మీకున్న దాంట్లో అందరికీ చేయమని కాదండి, ఏమైనా కూడా ఆపదలో ఉన్న వాళ్ళకి మాత్రం మనకి చేతనైన సహాయం అందించామంటే ఆ తృప్తే వేరండి. ఓకేనండి, చూశారు కదా ఇప్పటిదాకా ఏదో సోది చెప్పానని మాత్రం అనుకోకండి. ఇప్పుడైతే వంట అయిపోయింది కదా, ఇల్లు అయితే ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఏమైనా వర్షాకాలం మాత్రం ఇల్లు ఎంత నీట్గా ఉంటే మన ఆరోగ్యానికి కూడా అంత మంచిదండి. ఇదిగోండి, వంట అయిపోగానే అంట్లన్నీ కడిగేసి కిచెన్ ఎప్పుడు ఇలా నీట్గా ఉంచుకున్నామంటే మన హెల్త్కి కూడా చాలా బాగుంటుంది కదా. బల్లులు బొద్దింకలు ఇవైతే రాకుండా చాలా నీట్గా వర్షాకాలం అనే కాదండి ఏ కాలంలో అయినా ఇల్లు నీట్గా ఉంచుకుంటే చాలా బాగుంటుంది. నేను ఇదేదో పెద్ద షో చేయాలని అయితే మా కిచెన్ మాత్రం మీకు చూపించడం లేదండి. ఏమైనా వంటగది నీట్గా ఉంటే ఇల్లు కూడా చాలా నీట్గా ఉంటుంది. ఏదో హడావిడిగా వంట అయితే అయింది కదా, తర్వాత పనులు మళ్ళీ చేసుకుందాం అనుకుంటే మాత్రం మనకి ఇంత ప్రశాంతం అయితే రాదండి. అందుకని మా కిచెన్ అయితే మీకు ఈ వీడియో షేర్ చేశాను.
ఏదో మీరు కాకుంటే చేశారు అని పెద్ద గొప్పగా ఈ విధంగా షో చేస్తుంది అనుకుంటున్నారు మాత్రం అస్సలు అనుకోవద్దు. మన వంటగది మన వంటగదే కాదండి, పాతకాలంలో చిన్న పూరిళ్ళైనా పెద్ద మిద్దెలైనా ఎంతో నీట్గా ఉంచుకుంటాం కదా. ఎంత నీట్గా ఉంచుకుంటే అంత బాగుంటుంది. అయితే మీకు ఈ వీడియో షేర్ చేశాను, అంతేనండి. ఓకేనండి, చూశారు కదా. ఇప్పుడు బట్టలు అయితే ఇదిగోండి. ఇంకా వర్షాకాలం చెప్పనవసరం లేదు, ఎక్కడ బట్టలు అక్కడైతే ఉంటాయి కదా. కేవలం ఉతకడం వరకేనండి, అవి ఆరడం మాత్రం వర్షాకాలం ఇష్టం అండి. చూశారు కదా, ఏమైనా కూడా ఎండకి ఎండినంత ఫ్రెష్గా అయితే వర్షాకాలం అయితే గుడ్డలు ఉండవు కదా. ఎన్ని బట్టలు ఉన్నా మాత్రం ఇలాంటప్పుడు వేసుకోవడానికి ప్రతి ఇంట్లో గుడ్డలకు కరువేనండి. ఓకేనండి, చూశారు కదా, ఇలా వర్షాకాలం అందరి సమస్యలు అయితే మీకు ఈ వీడియోలో షేర్ చేశాను. అండ్ వీడియో నచ్చితే ఇంకొంతమందికి రీచ్ అయ్యేలా షేర్ చేయండి. అండ్ లైక్ మాత్రం నేను చెప్పిన విషయాలన్నీ మీకు నచ్చితేనే లైక్ చేయండి. బాయ్.